అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో ఈ వారంలో అన్ని రాశుల వారికి ఏ ఏ రంగాల్లో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకున్నాం. వార రాశి ఫలాలు ఫిబ్రవరి పదకొండు నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత పెరుగుతుంది. సన్నిహితులు, మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలకు ఆర్థిక పురోగతి సాధిస్తారు. వారం చివరిలో చేపట్టిన పనుల్లో వ్యయప్రయాసలు అధికమవుతాయి. బంధువర్గంతో విభేదాలు కలుగుతాయి. మరి మేషరాశి వారు ఈ వారం నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం ఇంటా బయట సమస్యలు ఎదురైనా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సంతాన, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణ బాధల నుండి ఉపశమనం పొందుతారు. విద్యార్థులకు ఊహించని అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల విస్తరణలో అవాంతరాలు అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో సమస్యల పరిష్కార దిశగా సాగుతాయి. కొన్ని రంగాల వారికి పదోన్నతులు పెరుగుతాయి. వారం మధ్యలో కొందరి ప్రవర్తన వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. వృషభ రాశి వారు ఈ వారం శివసహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనుల్లో కొంత జాప్యం జరిగిన నిదానంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదమై ఆప్తుల నుండి ముఖ్య విషయాలు తెలుసుకుంటారు. చాలా కాలంగా వేధిస్తున్న కొన్ని సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. భూ సంబంధిత క్రయవిక్రయాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థికంగా అవసరానికి ధన సహాయం లభిస్తుంది. శత్రువులు కూడా మిత్రులుగా సహాయపడతారు. వ్యాపారాల్లో భాగస్తులు సహాయం అందుతుంది. ఉద్యోగులకు ఉన్నత పదవులు పొందుతారు. అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం ప్రారంభంలో పనుల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. మరి మిథున రాశి వారు ఈ వారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలు అవాంతరాలను అధిగమించి ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు.
బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాహన అనుకూలత కలుగుతుంది. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఉద్యోగులకు ఉన్నత అధికారుల నుండి కీలక సమాచారం అందుతుంది. వారం ప్రారంభంలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మరి కర్కాటక రాశి వారు ఈ వారం కనకధార స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి కొంత నిరాశపరిచిన అవసరానికి ధన సహాయం అవుతుంది. బంధువులతో మరింత సఖ్యతగా వ్యవహరిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. దాయాదులతో స్థిరాస్తి వాదాలు ఒక కొలిక్కి వస్తాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఇంతకాలం శ్రమ ఫలిస్తుంది. చిన్ననాటి మిత్రులతో దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. కొన్ని రంగాల వారికి అరుదైన అవకాశాలు అందుతాయి. వారం మధ్యలో బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మరి సింహరాశి వారి ఈ వారం గణపతి ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతాడు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం దీర్ఘకాలిక సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తిగా ఉంటాయి. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాతమిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో అవాంతరాలు తొలగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. వారం చివరిలో కొన్ని వ్యవహారాల్లో వ్యయప్రయాసలు అధికమవుతాయి. ధనపరంగా ఒత్తిడులు పెరుగుతాయి. మరి కన్యారాశి వారి ఈ వారం దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం ఆర్థిక ఇబ్బందుల నుండి కొంతవరకు బయటపడతారు. కుటుంబ పెద్దల సహాయంతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుంటారు. తెలివితేటలతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. సోదరులతో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగిస్తారు. నూతన వాహన యోగం ఉన్నది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి సంఘటనలు గుర్తు చేసుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలు సజావుగా సాగి లాభాలు అందుకుంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వారం చివరిలో పనుల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. తులారాశి వారు ఈ వారం విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువర్గం నుండి కీలక విషయాలు సేకరిస్తారు. ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు లభిస్తాయి. దైవ దర్శనం చేసుకుంటారు. వాహనాలు అనుకూలత కలుగుతుంది.
అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగాల్లో అదనపు పని భారం నుండి ఉపశమనం లభిస్తుంది. వారం ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. మధు మరి వృశ్చిక రాశి వారి ఈ వారం మధురాష్టక పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతాడు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ వారం కొత్త వ్యక్తుల పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులు సైతం పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సోదరుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో అంచనాలు నిజమవుతాయి. అన్ని రంగాల వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. వారం మధ్యలో ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. మానసిక ఆందోళనలు బాధిస్తాయి. మరి ధనుసు రాశి వారి ఈ వారం సుందరాకాండ పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మందకొడిగా సాగుతుంది. కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. కీలక విషయాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. స్థిరాస్తి వ్యవహారాల్లో ఒప్పందాలు రద్దు చేసుకుంటారు. సంతాన విద్య, ఉద్యోగ ప్రయత్నాలు అవాంతరాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం మంచిది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగాల్లో పనిభారం అధికమవుతుంది. వారం చివరిలో గృహమున గందరగోళ పరిస్థితులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మరి మకర రాశి వారి ఈ వారం సుబ్రహ్మణ్యాష్టక పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి అవుతాయి. బంధువుల మిత్రులతో అత్యంత కీలక విషయాల గురించి చర్చిస్తారు. ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. వ్యాపారాల్లో అనూహ్యంగా రాణిస్తారు. ఉద్యోగాల్లో సమస్య తగ్గుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహక వాతావరణం ఉంటుంది. వారం మధ్యలో దూరపు బంధువులతో తగాదాలు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. మరి కుంభరాశి వారు ఈ వారం లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం నూతన పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక వ్యవహారాల్లో అవరోధాలను అధిగమించి లాభాలను పొందు అనుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో మీ అంచనాలు నిజమవు కాగలరు. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. గృహమున కీలక ఆలోచనలు అమలు చేస్తారు. బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు అధిగమిస్తారు. అన్ని రంగాల వారు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కొందరు ప్రవర్తన మానసిక అశాంతిని కలిగిస్తుంది. మరి మీన రాశి వారు ఈ వారం శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.